నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అతిపెద్ద వీసాల మోసం బయటపడింది. వివరాలేకి వెళితే, కువైటు అనేక యూరోపియన్ దేశాలకు ట్రావెల్ వీసాలను కావాలనుకునే వ్యక్తుల కోసం పెద్ద ఎత్తున డేటా ఫోర్జరీకి పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న క్రిమినల్ నెట్వర్క్ను General Department of Residency Affairs Investigation విజయవంతంగా నిర్మూలించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖతో సమన్వయంతో నిర్వహించిన దర్యాప్తులో అనుమానితులు ఉపయోగించే నేర పద్ధతులను కనుగొన్నారని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. వీసా జారీ కోసం కొన్ని యూరోపియన్ రాయబార కార్యాలయాలు అవసరాలకు అనుగుణంగా యజమాని యొక్క డేటా, పని అనుమతులు, జీతాలు, బ్యాంకు స్టేట్మెంట్లు మరియు ఇతర అధికారిక పత్రాలను మార్చడం ఈ నెట్వర్క్ లీనమై ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క సేవలను ప్రోత్సహించడానికి మరియు అక్రమ వలసలు కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆకర్షించడానికి దేశం వెలుపల నుంచి సోషల్ మీడియా ఖాతాను నిర్వహించిన ఈజిప్ట్ జాతీయుడి ప్రమేయం ఉందని చెప్పి ప్రాథమిక దర్యాప్తులో వెల్లడయ్యింది. నెట్వర్క్ నుంచి అనేక మంది అనుమానితులు కువైట్లో అరెస్టు చేయబడ్డారు మరియు అధికారులు వారి యొక్క నేర కార్యకలాపాలలో ఉపయోగించిన ఎలక్ట్రానిక్ పరికరాలు, నకిలీ పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన వ్యక్తులను, జప్తు చేసిన వస్తువులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. ఎవరైనా సరే కానీ వీసా కావాలనుకుంటే కానీ వాళ్ళ యొక్క బ్యాంకు డేటా, ఎవరైనా కువైట్ నుంచి యూరోపియన్ దేశాలకు వెళ్ళాలంటే అక్కడ కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలి అన్నీ చెప్పేసి రకరకాల నిబంధనలు ఉన్నాయి. వాటినన్నిటిని ఫోర్జరింగ్ చేసి వీసాలకైతే అప్లై చేసి, వీసాలు వచ్చిన తర్వాత అక్రమంగా కువైట్ నుంచి జనాన్ని అయితే యూరోపియన్ దేశాలకు తరలిస్తూ ఉన్న పెద్ద నెట్వర్క్, క్రిమినల్ నెట్వర్క్ అయితే అధికారులు పట్టుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.